ఇంగ్లాండ్ పర్యటనలో ఉన్న టీమిండియా మూడో టెస్టుకైతే సిద్ధమైంది. ఇప్పటి వరకు 2 టెస్టులు జరగగా మొదటి టెస్టు ఇంగ్లాండ్ గెలిచింది, రెండో టెస్టులో ఇండియా గెలిచి సిరీస్ ను 1-1తో లెవెల్ చేసింది. ఇంకా 3 టెస్ట్ మ్యాచ్లు మిగిలిన్నాయి. మరి LORDS లో అయితే మూడో టెస్ట్ మ్యాచ్ జరగబోతోంది. మరి ఆ టెస్ట్ మ్యాచ్ కి సంబంధించిన విశేషాలు, టీమిండియా 11 ప్రెడిక్షన్ ఎలా ఉండబోతుంది, LORDS లో రికార్డ్స్లు ఎలా ఉన్నాయి, టీమిండియాకి ఎంత గెలుపు అవకాశాలు ఉన్నాయి అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ముందుగా రెండో టెస్ట్ మ్యాచ్లో గెలిచి టీమిండియా అయితే మంచి ఉత్సాహంతో ఉంది, మంచి ఊపులో కనిపిస్తోంది. పేస్ బౌలింగ్ విభాగంలో అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది JASPRITBUMRAH కంబ్యాక్ అవ్వబోతున్నాడు. ఎందుకంటే JASPRITBUMRAH 3 టెస్ట్ మ్యాచ్లు ఆడతాడని క్లియర్ కట్ గా చెప్పారు. సో దాంతో మరి తొలి టెస్ట్ మ్యాచ్ ఆడాడు, రెండో టెస్ట్ మ్యాచ్ ఆడలేదు. మరి LORDS వంటి ప్రతిష్టాత్మకమైన గ్రౌండ్ లో బుమ్రా వంటి నిఖార్సైన బౌలర్ ఖచ్చితంగా ఆడతాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో మరి బుమ్రా ఎవరిని రీప్లేస్ చేస్తాడనేదే ఇక్కడ ఒక క్వశ్చన్ గా ఉంది. జనరల్ గా మనం చూస్తే ఎవరైతే పర్ఫామ్ బాగా చేయలేదో వాళ్ళని ఖచ్చితంగా తప్పించే ఛాన్స్ ఉంది. మరి ప్రసిద్ధ్ కృష్ణ సెకండ్ టెస్ట్ మ్యాచ్ లో పెద్దగా పర్ఫామ్ చేయలేదు. సో అతడి ప్లేస్ లో బుమ్రా వచ్చే అవకాశం ఉంది. సో బుమ్రాతో పాటు మొత్తం 3 చేంజెస్ అయితే టీమిండియాలో చేసేటట్టుగా కనిపిస్తుంది. అవేంటనేది ఒకసారి చూద్దాం. బుమ్రా ప్రసిద్ధ్ కృష్ణ ప్లేస్ లో వచ్చే అవకాశం ఉంది. ఇక వాషింగ్టన్ సుందర్ రెండో స్పిన్నర్ అవసరమా లేదా అనేది కూడా మనం డిసైడ్ చేసుకుంటే, ఒకవేళ రెండో స్పిన్నర్ అవసరము అనుకుంటే వాషింగ్టన్ సుందర్ ప్లేస్ లో కుల్దీప్ యాదవ్ ను తీసుకోవచ్చు. సో బ్యాటింగ్ లో విఫలమవుతున్నటువంటి, అంటే పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నటువంటి కరుణ్ నాయర్ ని మూడో టెస్ట్ మ్యాచ్ లో తప్పిస్తారా, అతని ప్లేస్ లో సాయి సుదర్శన్ ని ఆడిస్తారా అనేది కూడా ఇంట్రెస్టింగ్ గా ఉంది. మొత్తానికైతే ఈ 3 మార్పులు అయితే జరిగే ఛాన్స్ ఉంది. మరి అంతేనా, లేదంటే అర్షదీప్ సింగ్ కి డ్రీమ్ డెబ్యూ ఏమైనా జరగబోతుందా? ఇప్పటి వరకు అర్షదీప్ సింగ్ అయితే టెస్ట్ లో డెబ్యూ చేయలేదు. మరి LORDS లో డెబ్యూ చేయడం అనేది ప్రతి క్రికెటర్ కి కూడా ఒక కలలాగా ఉంటుంది. మరి అటువంటి డెబ్యూని అర్షదీప్ సింగ్ ఏమైనా చేస్తాడా? మరి అర్షదీప్ సింగ్ ని ఒకవేళ టీంలోకి తీసుకుంటే ఏ బౌలర్ ని పక్కన పెడతారు? మహమ్మద్ సిరాజ్ అయితే రెస్ట్ తీసుకోడు, రెస్ట్ కోరుకోడు కూడా. అంతకు మించి అతనికి LORDS లో 8 వికెట్లు తీసిన అనుభవం కూడా ఉంది. సో మరి ఈ నేపథ్యంలో టీమిండియా బ్యాటింగ్ లో అయితే పెద్దగా మార్పులు చేయదు. బౌలింగ్ లో అయితే మరి బుమ్రా బ్యాక్ అవుతాడు, ప్రసిద్ధ్ కృష్ణ వెళ్ళిపోతాడు. మరి సిరాజ్ ని అలాగే కంటిన్యూ చేస్తారా, అర్షదీప్ సింగ్ కి ఛాన్స్ ఇస్తారా? ఆకాష్ దీప్ రెండో టెస్ట్ లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు, మరి అతన్ని ఖచ్చితంగా మూడో టెస్ట్ లో కంటిన్యూ చేసే అవకాశం ఉంది. మరి బౌలింగ్ లో ఎటువంటి మార్పులు ఉంటాయనేది అయితే ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది. ఇండియా ప్లేయింగ్ 11 లో అయితే ఈ 3 మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇంతకు మించి ఏమన్నా జరిగినా కూడా ఆశ్చర్యం లేదు. ఇక ఇంగ్లాండ్ ప్లేయింగ్ 11 చూస్తే ఎప్పట్లాగే వన్ డే బిఫోరే వాళ్ళు ప్లేయింగ్ 11 ని అనౌన్స్ చేశారు. అయితే ఈసారి కాస్త లేట్ గా అనౌన్స్ చేశారని చెప్పొచ్చు. ఒకే ఒక మార్పుతో ఇంగ్లాండ్ బరిలోకి దిగుతుంది. అందరూ అనుకున్నట్టుగానే JOFRAARCHER అయితే ప్లేయింగ్ 11 లోకి వచ్చాడు. గస్ అట్కిన్సన్ స్క్వాడ్ లో ఉన్నప్పటికీ కూడా అతడినైతే మరి తీసుకోలేదు. ఆర్చర్ కు ఏదైతే పద్ధతి అవలంబించారో అంటే ముందుగా స్క్వాడ్ లోకి తీసుకొని ఆ తర్వాత ఒక టెస్ట్ మ్యాచ్ చూసి అందులో ప్రాక్టీస్ అయిన తర్వాత నెక్స్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడించారు. సో గస్ అట్కిన్సన్ విషయంలో కూడా అలాగే చేస్తారా? ఈ టెస్ట్ మ్యాచ్ లో అతన్ని ప్రాక్టీస్ చేయించి తర్వాత ఫోర్త్ టెస్ట్ కి ఏమన్నా తీసుకుంటారా అనేది కూడా చూడాలి. ఇంగ్లాండ్ ప్లేయింగ్ 11 అయితే ఒకసారి చూద్దాము. ఒకే ఒక మార్పు జరిగింది మనకు తెలుసు. ఓపెనర్స్ అయితే అలాగే ఉన్నారు. జాక్ క్రాలీ ఉన్నాడు, బెన్ డకెట్ ఉన్నాడు. సో వీళ్ళ తర్వాత ఓలీ పోప్ ఉన్నాడు, హ్యారీ బ్రూక్, జో రూట్, వీళ్ళ తర్వాత జేమీ స్మిత్, BENSTOKES ఉన్నాడు, క్రిస్ వోక్స్ ఉన్నాడు, తర్వాత బ్రైడన్ కార్స్ ఉన్నాడు. ఇక జాష్ టంగ్ ప్లేస్ లో JOFRAARCHER వస్తాడు. షోయబ్ బషీర్ ఏకైక స్పిన్నర్, సో షోయబ్ బషీర్ కూడా ఉన్నాడు. సో ఇది England playing 11. So India playing 11 గురించి కూడా మనం మాట్లాడుకున్నాము. మరి ఇక్కడ ఈ రెండు పిచ్లు చూస్తే మనకి ఫ్లాట్ పిచ్లే ఇచ్చారు. మరి LORDS లో కొంచెం డిఫరెంట్ గా ఉండే ఛాన్స్ ఉంది. LORDS పిచ్ అయితే గ్రీన్ టాప్ వికెట్ ఇచ్చే అవకాశం ఉంది. తొలి రెండు టెస్ట్ మ్యాచ్ల్లో అయితే ఫ్లాట్ వికెట్ ఇచ్చారు. సో ఇక్కడ గ్రీన్ టాప్ వికెట్ ఇస్తే మరి ఇంగ్లాండ్ బౌలర్లకు ఏమన్నా కలిసి వస్తుందా, ఇండియా బౌలర్లు గత ఫామ్ ని కంటిన్యూ చేస్తారా అనేది అయితే ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది. ఇక LORDS లో ఇండియా విజయ అవకాశాలు, అటు బ్యాటర్లు ఫామ్ లో ఉన్నారు, ఇటు బౌలర్లు ఫామ్ లో ఉన్నారు. ముఖ్యంగా యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, కెప్టెన్ SHUBHMANGILL. అన్నిటికీ మించి SHUBHMANGILL అయితే సూపర్ టచ్ లో ఉన్నాడు. మరి LORDS లో సెంచరీ చేయాలనేది ప్రతి ఒక్కరి కల. ఆల్రెడీ మనకి తెలుసు, కేఎల్ రాహుల్ కి అయితే ఇక్కడ సెంచరీ ఉంది. మరి ఆ లోటును SHUBHMANGILL భర్తీ చేసుకుంటాడా, యశస్వి జైస్వాల్ భర్తీ చేసుకుంటాడా, రిషబ్ పంత్ భర్తీ చేసుకుంటాడా అనేది చూడాలి. సో సెంచరీలు అనగానే మనం LORDS రికార్డ్స్ లోకి ఒకసారి వెళ్ళిపోదాం. LORDS లో ఇండియా రికార్డ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. LORDS లో ఇండియా కనుక టెస్ట్ మ్యాచ్ల విషయంగా చూస్తే ఇప్పటి వరకు 19 టెస్ట్ మ్యాచ్లు ఆడింది. అందులో కేవలం మూడే మూడు టెస్ట్ మ్యాచ్ల్లో విజయం సాధించింది. 4 టెస్ట్ మ్యాచ్లు డ్రాగా ముగిశాయి, 12 టెస్ట్ మ్యాచ్ల్లో ఓడిపోయింది. సో ఇక్కడ ఇంగ్లాండ్ పైన అయితే ఇండియాకి అంత డామినేషన్ అయితే లేదు, ఎస్పెషల్లీ LORDS లో. మరి ఆ రికార్డును సరిచేయాల్సినటువంటి అవసరం అయితే టీమిండియాకు ఉంది. ఇక సెంచరీల విషయానికి వస్తే ఇక్కడ ఇప్పటి వరకు 10 మంది ఇండియా క్రికెటర్లు అయితే సెంచరీ చేశారు. LORDS లో సెంచరీ అనేది సౌరవ్ గంగూలీకి ఉంది, మనం చూసాము. సచిన్ టెండూల్కర్ లాంటి గ్రేట్ బ్యాటరే మిస్ అయ్యాడు ఇక్కడ సెంచరీ చేయడం. మొత్తానికైతే 10 మంది బ్యాటర్లు ఇక్కడ సెంచరీ చేశారు. మొట్టమొదటి సెంచరీ 1952లో విను మంకడ్ చేశాడు. ఆ తర్వాత దిలీప్ వెంగ్సర్కర్, గుండప్ప విశ్వనాథ్ లాంటి లెజెండరీ క్రికెటర్స్ అయితే ఇక్కడ సెంచరీ చేశారు. రాహుల్ ద్రావిడ్, అజింక్య రహానే వీళ్ళు కూడా సెంచరీలు చేశారు. ఇక్కడ ఇద్దరు సేమ్ స్కోరే ఉంది, 103 103. అయితే రాహుల్ ద్రావిడ్ 103 not out.
సో మొత్తంగా ఇక్కడైతే దిలీప్ వెంగ్సర్కర్ 3 సెంచరీలు చేశాడు. LORDS క్రికెట్లో ఇంగ్లాండ్ బ్యాటర్ కాకుండా ఫారిన్ బ్యాటర్స్ లో ఎక్కువ సెంచరీలు చేసింది అయితే దిలీప్ వెంగ్సర్కరే, 3 సెంచరీలు. సో అంతేకాకుండా అజింక్య రహానే సెంచరీ చేసినప్పుడు టీమిండియా గెలిచింది, దిలీప్ వెంగ్సర్కర్ సెంచరీ చేసినప్పుడు టీమిండియా గెలిచింది. చివరిసారిగా 2021లో కేఎల్ రాహుల్ సెంచరీ చేసినప్పుడు టీమిండియా గెలిచింది. మొత్తానికైతే ఇక్కడ సెంచరీ వీరులు ఉన్నారు. మరి కేఎల్ రాహుల్ కి మరొక అద్భుతమైన అవకాశం ఉంది మరో సెంచరీ చేయడానికి. మరి మిగతా బ్యాటర్లు కూడా సెంచరీ చేస్తారా అనేది అయితే ఆసక్తికరంగా మారనుంది. ఇక బౌలర్ల విషయానికి వస్తే ఇక్కడ రికార్డులు ఏం చెబుతున్నాయి? ఇక్కడ ఇప్పటి వరకు అత్యధిక వికెట్లు తీసింది LORDS లో అంటే బిషన్ సింగ్ బేడీ తీశాడు 17 వికెట్లు, కపిల్ దేవ్ కి 17 వికెట్లు ఉన్నాయి, ఇషాంత్ శర్మకి కూడా 17 వికెట్లు ఉన్నాయి. మరి ఇషాంత్ శర్మ ఇక్కడ బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ ని నమోదు చేశాడు, 7 వికెట్లు తీశాడు. సో ఆ తర్వాత రీసెంట్ గా ఎవరికి ఉంది అంటే మహమ్మద్ సిరాజ్ కి 4 వికెట్ హాల్ ఉంది. ఒకే ఒక మ్యాచ్ ఆడాడు, 2 ఇన్నింగ్స్ లో 4-4 వికెట్స్ తీశాడు. సిరాజ్ కి కూడా ఒక అద్భుతమైన అవకాశం ఉంది, మరొకసారి తన ఫామ్ ని LORDS లో తన ఫామ్ ని గుర్తు తెచ్చుకొని 5 వికెట్ హాల్ సాధిస్తాడా లేదంటే బుమ్రా చెలరేగిపోతాడా అనేది అయితే ఇంట్రెస్టింగ్ గా మారబోతుంది. సో మొత్తంగా టీమిండియా LORDS లో ఈసారి గెలిచి చూపిస్తుందా? ఎవరు సెంచరీ చేస్తారు, ఎవరు ఎక్కువ వికెట్లు తీస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.